అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన భారతదేశంలో ఎన్నో పండుగలు వస్తాయి పోతాయి, కానీ అన్ని పండుగలకెల్లా చాలా స్పెషల్ అయిన పండుగ, పెద్ద పండుగ అని మనమందరం ప్రేమగా పిలుచుకునే పండుగ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సంక్రాంతి. ఈ పండుగ మన సంస్కృతికి, మన ట్రెడిషన్కి ఒక అందం లాంటిది. ఇది కేవలం ఒక్కరోజు చేసుకునే పండుగ కాదు, ఇది ఒక పెద్ద సెలబ్రేషన్స్. ముచ్చటగా మూడు రోజుల పాటు, కొన్ని ప్రాంతాలలో నాలుగు రోజుల పాటు కూడా చాలా ఘనంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది పల్లెటూర్లు. ఎందుకంటే అది ముఖ్యంగా రైతుల పండుగ. ఈ సంవత్సరం అంతా పొలాల్లో కష్టపడి పనిచేసిన రైతు తమ పండిన కొత్త పంటను ఇంటికి తెచ్చుకునే సంతోషకరమైన సమయం ఇది. అందుకే ఈ పండుగకు అంత గొప్పదనం వచ్చింది. పుడమి తల్లి అంటే భూమి. మనకు బంగారం లాంటి పంటలను ఇచ్చినందుకు మనం ఆమెకు thanks చెప్పే సమయం ఇది. ఈ టైంలో ప్రకృతి కూడా చాలా అందంగా కొత్తగా తయారవుతుంది. చలికాలం మెల్లగా తగ్గుముఖం పట్టి మంచి వాతావరణం మొదలవుతుంది. ఈ పండుగ వస్తుందంటే చాలు, నెల రోజుల ముందు నుంచే ఆ సందడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామునే లేచి ఆడవాళ్ళ రంగురంగులు ముగ్గులు పెడతారు. ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటిని పసుపు కుంకుమ బంతి పూలతో అలంకరిస్తారు. ఇక ఆడపిల్లలు కొత్త కొత్త పట్టు పరికినీలు, లంగా ఓణీలు వేసుకొని ఇల్లంతా తిరుగుతూ చేసే సందడి అంతా ఇంతా కాదు. సంక్రాంతి అంటేనే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి. తెల్లవారుజామునే వేసే భోగి మంటలు, ఆ మంటల చుట్టూ తిరుగుతూ పిల్లలు పెద్దలు చేసే అల్లరి, అందరూ కట్టుకునే కొత్త బట్టలు, ఇంట్లో అమ్మలు అమ్మమ్మలు చేసే నోరూరించే పిండి వంటలు, ఆకాశంలో కలర్ఫుల్గా ఎగిరే గాలిపటాలు, ఇళ్లల్లో అందంగా పేర్చే బొమ్మల కొలువులు, హరిలో రంగహరి అంటూ పాటలు పాడుతూ వచ్చే హరిదాసులు, డూడు బసవన్నలు అంటూ ఇంటింటికి తిరిగే గంగిరెద్దుల విన్యాసాలు, కొన్ని ఏరియాల్లో ఉత్సాహంగా జరిగే కోడి పందాలు, ఇలా ఒకటేమిటి సంక్రాంతి అంటే మాటల్లో చెప్పలేని ఒక ఎమోషన్, ఒక పెద్ద సంబరం. అంటే అలాంటి ఈ అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏ ఏ తేదీలో వస్తుంది, ఆ మూడో రోజున పండుగ విశిష్టత ఏమిటి, ప్రతిరోజు మనం ఏం చేస్తే చేస్తాం అనే విషయాలన్నీ ఇప్పుడు మనం చాలా వివరంగా సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా మనం సంక్రాంతి ఎందుకు జరుపుకుంటామో తెలియాలి. దీని వెనుక ఒక సైన్స్, అలాగే మన జ్యోతిష్యం కూడా ఉంది. మన మనకు టైం క్యాలెండర్ అనేది నడిచేది సూర్యుడు వల్లే. ఈ సూర్యుడు ఎప్పుడు ఒకే చోట ఉండడు, ఆకాశంలో తన దారిని మార్చుకుంటూ ఉంటాడు. మనం జ్యోతిష్య ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళాడనే సంక్రమణం అంటారు. అలా సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజున మన మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం కూడా జరుగుతుంది. మనకు సంవత్సరంలో రెండు ఆయనాల్లో ఉంటాయి. ఒకటి దక్షిణాయనం, రెండోది ఉత్తరాయణం. సూర్యుడు దక్షిణ దిశ వైపు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయనం అంటారు. మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశ వైపున తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ ఉత్తరాయణం అనేది చాలా పవిత్రమైన, మంచి పనులు చేయడానికి చాలా శ్రేష్టమైన కాలం. దేవతలందరికీ ఇది పగటి సమయం అని కూడా అంటారు. మన భారతదేశంలో భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతే తన ప్రాణాలను వదిలేశాడని మనం వినే ఉంటాం. అంత గొప్పదనం ఈ కాలానికి ఉంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే రోజే మనకు కొత్త పంటలు కూడా చేతికి వస్తాయి. అందుకే ఈ రెండు మంచి విషయాలు ఒకేసారి జరుగుతాయి కాబట్టి మనం సూర్య భగవానుడికి thanks చెప్పడానికి, అలాగే మనకు తిండినిచ్చిన భూమి తల్లికి పూజ చేయడానికి ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకుంటాం. ఈ పెద్ద పండుగ భోగి పండుగతో మొదలై సంక్రాంతి, ఆ తర్వాత కనుమ పండుగతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ తేదీలు: జనవరి పద్నాలుగు బుధవారం భోగి పండుగ, జనవరి పదిహేను గురువారం మకర సంక్రాంతి పెద్ద పండుగ ఉత్తరాయణం మొదలు జనవరి పదహారు శుక్రవారం కనుమ పండుగ. ఇప్పుడు ఈ మూడు రోజుల గురించి మనం ఇంకా వివరంగా తెలుసుకుందాం. మొదటి రోజు భోగి. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజును భోగి అంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ పండుగ మనకు జనవరి పద్నాలుగు బుధవారం నాడు వచ్చింది. భోగి అంటే భోగం లేదా సంతోషం అని అర్థం. ఇది ఆనందాన్ని అనుభవించే రోజు. ఈ రోజున అందరూ చేసే మొట్టమొదటి అతి ముఖ్యమైన పని భోగి మంటలు వేయడం. ఈ రోజున తెల్లవారుజామునే ఇంకా చీకటి ఉండగానే లే చలి ఎంత వణికిస్తున్నా సరే ఇంట్లోని వాళ్ళందరూ నిద్రలేస్తారు. ఇంటి ముందు లేదా ఊరి మధ్యలో పెద్ద భోగి మంటను వేస్తారు. ఈ మంట ఎందుకు వేస్తారంటే అప్పటి వరకు ఉన్న చలిని తరిమి కొట్టడానికి ఇదొక మార్గం. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న పాత పనికిరాని చెక్క సామాన్లు, పాత చాపలు, విరిగిపోయిన కుర్చీలు వంటి వాటిని ఈ మంటల్లో వేస్తారు. దీని వెనుక ఒక మంచి అర్థం ఉంది. మనలో ఉన్న పాత చెడు ఆలోచనలు, మనలోని నెగిటివిటీని, మన కష్టాలను ఈ మంటల్లో వేసి తగలబెట్టేసి కొత్త ఆశలతో, కొత్త ఉత్సాహంతో పాజిటివ్గా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని దీని ఉద్దేశం. ఈ మంటల చుట్టూ పిల్లలు పెద్దలు నిలబడి చలి కాచుకుంటూ మాట్లాడుకోవడం ఒక అందమైన దృశ్యం. ఈ మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలను కూడా ఎక్కువగా వేస్తారు. భోగి పండుగకు సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. గోదాదేవి అంటే ఆండాల్ అనే అమ్మాయి శ్రీ రంగనాథ స్వామి అంటే విష్ణుమూర్తిని చాలా ప్రేమించింది. స్వామివారిని పెళ్లి చేసుకోవాలని ధనుర్మాసం నెల మొత్తం కఠినమైన వ్రతం చేసింది. ఆమె భక్తికి మెచ్చిన స్వామివారు భోగి పండుగ రోజున ఆమెను పెళ్లి చేసుకొని తనలో ఐక్యం చేసుకున్నారని అంటారు. అందుకే ధనుర్మాసం నెల రోజులు పూజలు, వ్రతాలు భోగి రోజుతో ముగుస్తాయి. భోగి రోజున ఇంకో ముఖ్యమైన కార్యక్రమం చేస్తారు. కొత్త బియ్యం, కొత్త బెల్లం, ఆవు పాలు, పెసళ్ళు అన్నీ కలిపి పొంగలి లేదా పరమన్నం వండుతారు. ఈ పొంగలిని ఒక కొత్త కుండలో వండి దాన్ని సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తారు. పంటలు బాగా పండినందుకు దేవుడికి thanks చెప్పడం అన్నమాట. భోగి పండుగ రోజు సాయంత్రం పూట అంటే సూర్యుడు సూర్యుడు అస్తమించే లోపు ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఇది చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. పిల్లలను శుభ్రంగా రెడీ చేసి ఒక పీట మీద కూర్చోబెడతారు. రేగి పళ్ళు, వీటినే భోగి పళ్ళు అంటారు. బంతి పువ్వుల రెక్కలు, కొన్ని చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు, శనగలు ఇవన్నీ కలిపి తల్లిదండ్రులు, ఇంట్లోని పెద్దవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ మిశ్రమాన్ని పిల్లల తలపై పోస్తూ దీవిస్తారు. శ్రీమన్నారాయణుడి ఆశీర్వాదం పిల్లలకు కలగాలని, పిల్లలకు ఉన్న దిష్టి చెడు కన్ను పోవాలని, వాళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇలా చేస్తారు. ఇక తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున ఆడవాళ్ళు భోగి నోము అనే ఒక స్పెషల్ వ్రతం కూడా చేస్తారు. పెళ్ళైన కొత్తలో ఈ నోము పడతారు. దీనికోసం మట్టి కుండలు లేదా స్టీల్ డబ్బాలలో నువ్వుల ఉండలు, పల్లీల ఉండలు, జీడిపప్పు, చెరుకు ముక్కలు, పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు, పండ్లు వంటివి పెట్టి వాటిని బంధువులకు, చుట్టుపక్కల ముత్తైదువులకు వాయనంగా ఇస్తారు. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని నమ్మకం. రెండు వే రెండవ రోజు మకర సంక్రాంతి. భోగి పండుగ తర్వాతి రోజు అసలైన పండుగ అదే మకర సంక్రాంతి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఇది జనవరి పదిహేను గురువారం నాడు వచ్చింది. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన రోజు. మనం ముందే చెప్పుకున్నట్లుగా ఈరోజు సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడతాడు. అందుకే దీన్ని మకర సంక్రాంతి లేదా మకర సంక్రమణ అని పిలుస్తారు. ఇదే రోజు నుంచి మంచి రోజులుగా భావించి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది. ఈ రోజున చేయాల్సిన అతి ముఖ్యమైన పనులు రెండు ఉన్నాయి. ఒకటి దేవుడు పూజ, రెండు దాన ధర్మాలు. సంక్రాంతి రోజున పొద్దున్నే లేచి కొత్త బట్టలు వేసుకొని ఇంట్లో దేవుడికి ప్రత్యేకంగా పూజ చేస్తారు. ముఖ్యంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటారు. చాలామంది ఈ రోజున తమ పెద్దలను, చనిపోయిన తాతలు ముత్తాతలను తలుచుకుంటారు. దీన్నే పితృతర్పణం అంటారు. అంటే మన పెద్దలకు నీళ్లు, నల్ల నువ్వులు వదలడం ద్వారా వాళ్లకు శాంతి కలగాలని కోరుకోవడం. ఇలా చేయడం వల్ల మన పెద్దల పితృదేవతల ఆశీర్వాదం మన కుటుంబానికి ఎప్పుడు ఉంటుందని వాళ్ళు సంతోషిస్తారని పెద్దలు నమ్ముతారు. ఇక రెండో ముఖ్యమైన పని దానం. మన సంవత్సరం మొత్తం చేసే దానాల కన్నా ఈ ఒక్క మకర సంక్రాంతి రోజున చేసే దానం చాలా గొప్పదని, దానివల్ల వెయ్యి రెట్ల ఎక్కువ పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున పేదవాళ్లకు, బ్రాహ్మణులకు మనకు తోచినంత దానం చేయాలి. ముఖ్యంగా ఈరోజు గుమ్మడికాయ, కుష్మాండం దానం చేయడం చాలా శ్రేష్టంగా భావిస్తారు. గుమ్మడికాయ దానం చేయడం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది మనకు అన్ని శుభాలు మంచి జరిగేలా చూస్తారని నమ్మకం. గుమ్మడికాయతో పాటు బియ్యం, పప్పులు, కూరగాయలు, బట్టలు, డబ్బులు ఇలా ఏది ఇచ్చినా మంచిదే. సంక్రాంతి రోజున నువ్వులు వాడటం చాలా ముఖ్యం. నువ్వులను దానంగా ఇవ్వటం, నువ్వులతో చేసిన వంటకాలను తినటం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నువ్వులతో పెద్దలకు తర్పణం వదలడం, ఇలా ఏదో ఒక రూపంలో నువ్వులను తప్పకుండా వాడతారు. దీని వెనక కూడా ఒక కథ ఉంది. సూర్య భగవానుడికి ఆయన కొడుకైన శనిదేవుడికి మధ్య పడేదే కాదు. సూర్యుడు శనిదేవుడు ఇల్లు అయిన మకర రాశిని కోపంతో తగలబెట్టేస్తాడు. అప్పుడు శనిదేవుడు తన దగ్గర ఉన్న నల్ల నువ్వులతో తండ్రికి పూజ చేసి శాంతింపజేస్తాడు. అప్పుడు సూర్యుడు శాంతించి ఎవరైతే మకర సంక్రాంతి రోజు అంటే సూర్యుడు మకర రాశిలోకి వచ్చే రోజు నువ్వులతో పూజ చేస్తారో, దానం చేస్తారో వాళ్ళకు శనిదేవుడి నుంచి ఎలాంటి కష్టాలు రాకుండా చూస్తానని వరమిస్తాడు. అందుకే నువ్వులకు అంత ఇంపార్టెన్స్. సైన్స్ ప్రకారం కూడా చలికాలంలో వేడినిచ్చే నువ్వులను, బెల్లం తినటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక సంక్రాంతి పండగ అంటేనే పిండి వంటలు. ఈ రోజున ప్రతి ఇంట్లో రకరకాల స్వీట్స్, హాట్స్ చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యం పిండితో చేసిన అరిసెలు, సక్కినాలు, తెలంగాణ స్పెషల్ చక్కిలాలు లేదా మురుకులు, కాజాలు, బూరలు వంటివి తప్పకుండా ఉంటాయి. అలాగే పులిహోర, బెల్లం పొంగలి కూడా స్పెషల్గా వండుతారు. ఇంట్లో అందరూ కలిసి ఈ వంటకాలను తినటం, బంధువులకు పంచిపెట్టడం చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం పూట జరిగే సందడి వేరు. ముఖ్యంగా పిల్లలు, పెద్దలు అందరూ మేడల మీదకి ఎక్కి గాలిపటాలు ఎగరేస్తారు. రంగురంగుల గాలిపటాలతో ఆకాశం నిండిపోతుంది. ఓయ్ దేక్ మేరా పతంగ్ అంటూ ఒకరి పతంగాన్ని ఇంకొకరు కట్ చేసుకుంటూ పెంచు వేస్తూ ఇలా చాలా ఎంజాయ్ చేస్తారు. సూర్యుడు ఉత్తర దిశకు మారుతున్నందుకు ఆయనకు స్వాగతం పలకడానికి గాలిపటాలు ఎగరేస్తారని అంటారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో, ముఖ్యంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కోడి పందాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఇది అక్కడ సంస్కృతిలో ఒక భాగంగా మారిపోయింది. అలాగే చాలా ఇళ్లల్లో ఆడవాళ్ళు బొమ్మల కొలువు పెడతారు. రకరకాల దేవుళ్ళ బొమ్మలు, సాంఘిక బొమ్మలు అన్ని మెట్ల మీద అందంగా పెట్టి చుట్టుపక్క వాళ్ళను పిలిచి పసుపు కుంకుమలు ఇస్తారు. ఇది ఒక సోషల్ గ్యాదరింగ్ లాంటిది. మూడవ రోజు కనుమ.
సంక్రాంతి పండుగలో మూడవ రోజు, చివరి రోజు కనుమ. రెండు వేల ఇరవై ఆరులో ఇది జనవరి పదహారు శుక్రవారం నాడు వచ్చింది. కనుమ పండుగకు ఒక గొప్ప అర్థం ఉంది. మనకు సహాయం అంటే ఉపకారం చేసిన వాళ్ళకు మనం తిరిగి thanks ప్రత్యుపకారంగా చెప్పాలి అనేదే ఈ పండుగలోని ముఖ్య ఉద్దేశం. కనుమను ముఖ్యంగా పశువుల పండుగ అని పిలుస్తారు. మన దేశ వ్యవసాయం మీద ఆధారపడిన దేశం. రైతులకు పొలం దున్నడంలో, బరువులు మోయడంలో పశువులు, ఎద్దులు, ఆవులు, గేదెలు ఎంతగానో సహాయం చేస్తాయి. సంవత్సరం అంతా మన కోసం ఇంత కష్టపడిన ఆ మూగజీవాలకు కృతజ్ఞత చెప్పే రోజే కనుమ. ఈ రోజున రైతుల పొలం పనులకు సెలవు ఇస్తారు. పొద్దున్నే లేచి పశువుల పాకను చాలా శుభ్రంగా కడుగుతారు. తర్వాత పశువులను నదికి లేదా చెరువుకి తీసుకువెళ్ళి వాటికి శుభ్రంగా స్నానం చేస్తారు. ఇంటికి తీసుకువచ్చాక వాటి కొమ్ములకు రంగులు వేసి పసుపు కుంకుమ పెట్టి మెడలో కొత్త గంటలు, పూలమాలలు వేసి చాలా అందంగా అలంకరిస్తారు. వాటిని దేవుడిలా భావించి పూజ చేస్తారు. ఆ రోజు వాటికి స్పెషల్గా వండిన పొంగలి, చెరుకు గడలు, బెల్లం వంటివి తినిపిస్తారు. వాటికి ఏ పని చేయకుండా పూర్తిగా రెస్ట్ ఇస్తారు. కొన్ని ఊళ్ళల్లో సాయంత్రం పూట ఈ అలంకరించిన పశువులను డప్పుల మేళతాళాలతో ఊరంతా ఊరేగిస్తారు. దీన్ని పశువుల ప్రదర్శన అంటారు. ఇది చూడటానికి చాలా గొప్పగా ఉంటుంది. కనుమ రోజు ఒక మాట అంటారు, కనుమ రోజు కాకి కూడా కదలదు అని. దీని అర్థం ఏంటంటే కనుమ రోజున ఎవ్వరు ప్రయాణాలు చేయకూడదు. తమ సొంత ఇంట్లోనే తమ కుటుంబంతో కలిసి సంతోషంగా గడపాలి అని, అందరూ ఇంట్లో ఉండి పండుగ చేసుకోవాలనేదే దాని ఉద్దేశం. కనుమ రోజున చాలా ఇళ్లల్లో, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో మాంసాహారం వండుతారు. భోగి, సంక్రాంతి రెండు రోజులు దేవుడి పూజలు, దానాలు అంటూ శాకాహారంతో గడిపి కనుమ రోజున ఖచ్చితంగా మాంసం తింటారు. ఇది కూడా ఒక అలవాటుగా వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కనుమ తర్వాతి రోజున ముక్కనుమనే కూడా జరుపుకుంటారు. ఆ రోజున కూడా పండుగ వాతావరణం కొనసాగుతుంది. బంధువుల ఇళ్లకు వెళ్ళడం, మిగిలిపోయిన పిండి వంటలను తినడం, ఇలా పూర్తి ఆనందంతో ఈ పెద్ద పండుగకు ముగింపు పలుకుతారు. మొత్తం మీద చూస్తే సంక్రాంతి అనేది కేవలం ఒక మతపరమైన పండుగే కాదు. ఇది మన సంస్కృతి, మన వ్యవసాయం, మన కుటుంబ బంధాలు, మన ఆనందాలు అన్నీ కలగలిసిన ఒక పెద్ద సెలబ్రేషన్. ఈ రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ఈ సంక్రాంతి పండుగ మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు, సంతోషం, ఆరోగ్యం మరియు ఐశ్వర్యం తీసుకురావాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.